కళలు వర్ధిల్లిన చోట శాంతి సంతోషం వికసిస్తాయని బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. సంగీత సాంస్కృతిక సంస్థ స్వరలయ వేదిక నిర్వహణలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన ప్రాంగణంలో విశ్వావసునామ సంవత్సర ఉగాది పురస్కారాల సభకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో స్వరలయ వేదిక నిర్వహణలో ఉగాది పురస్కారాలు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఎటువంటి ఆర్థిక వనరులు లేకపోయినా కళ్ళ పట్ల ప్రేమతో భక్తితో గత 26 సంవత్సరాలుగా స్వరలయ వ్యవస్థాపకులు సాయి లక్కరాజు చేస్తున్న కృషి అనితర సాధ్యమని ప్రశంసించారు. మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి మాట్లాడుతూ వివిధ రంగాలను ముఖ్యంగా కళ, సంగీత, నృత్య, పరిశోధన, సేవా రంగాల్లోని విశిష్ట వ్యక్తులను ఎంచుకొని గౌరవించడం స్వరలయ సముచిత సంస్కారానికి నిదర్శనమని అన్నారు. ఈదర పూర్ణచందు, షేకు తిరుమలాబి, కొండపి వసుంధర, డాక్టర్ దాసరి విజయలక్ష్మి, వసంత దుర్గలను అతిథులు శాల్వా, పూలమాలలు, మెమెంటోతో సన్మాన పత్రాలతో సన్మానించారు. సభాధ్యక్షులు దైవాల సుబ్రహ్మణ్యం, రాంగోపాల్, బొప్పరాజు వెంకటేశ్వర్లు, నన్నపనేని రాజకుమారి, గుడిమెళ్ల శ్రీ కూర్మనాథు ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. సంస్థ వ్యవస్థాపకులు సాయి లక్కరాజు స్వాగతోపన్యాసం చేశారు. తొలుత పిరమిడ్ యోగ సాధకులు డాక్టర్ జాస్తి వెంకట సుబ్బారావు ధ్యానంపై ఉపన్యసించగా చిరంజీవి చలమలశెట్టి ప్రణతి కూచిపూడి నృత్యం సభికులను అలరించింది. సాయి లక్కరాజు ఉగాదిపై కవిత చదవగా మల్లేశ్వరరావు అన్నమయ్య కృతిని జ్ఞానం చేశారు. తొలుత అక్కెళ్ల హేమబిందు ప్రార్థనతో సభ ప్రారంభమవగా రావిపాటి ప్రేమకుమార్ సభను నిర్వహించారు. మణికంఠ వందన సమర్పణ చేశారు. లీలాకృష్ణ, వెంగళరావు, కన్నిగంటి మురళి, గోపాలం శ్రీనివాస్, హేమంత్ కుమార్, కొణిజెట్టి శంకర్రావు, హరేరాం, భాగవతుల దుర్గాప్రసాద్, తిరుమలరావు, ఫణీంద్ర, గాజుల శ్రీనివాసరావు, డాక్టర్ పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు. సాయి లక్కరాజు సంకలనం చేసి ఎందరో మహానుభావులు Mahatma Gandhi, Lenin, Mother Teresa, Charlie Chaplin తదితర ప్రముఖుల గురించి వివరించే విశ్వ విజేతల గ్రంథాలను ఉచితంగా పంపిణీ చేశారు. రజతోత్సవ ఉగాది వేడుకల్లో కళాభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రేపటి రోజున మరో కొత్త సంవత్సరం మనందరికీ కూడా ఆగమనం కాబోతుంది. ఇప్పటిదాకా శిశిర ఋతువులో ఉన్నటువంటి విశేషం, పచ్చగా ఉన్నటువంటి చెట్లన్నీ కూడా ఆకులు రాలి మోడువారినటువంటి స్థితిలో వసంతము అనేటువంటి ఋతువు వచ్చి చిగిరించి మళ్ళా కొత్త ఆశలతో చైత్రశుద్ధ పాడ్యమితో మరో కొత్త సంవత్సరం మనం రేపు చేసుకోబోతున్నాం. దాన్నే విశ్వావసు అనేటువంటి నామ సంవత్సరం. విశ్వావసు అంటే పేరు వినగానే చాలామందికి ఆనందం కలిగి ఉండొచ్చు కొద్దిపాటి. ప్రపంచానికంతటికీ కూడా సంపదలను వనకూర్చున్నది.
అందరికీ డబ్బులు వచ్చేస్తాయండి అని అంటే ఏ డబ్బులు కావాలండి మనకి? ఏ సంపద కావాలి మనకి? మానవత్వ విలువలు, వ్యక్తిత్వ వికాసం, ఉన్నదానిలో తృప్తి పడటం, ఒకరిని చూచి ఈర్ష్యపడకుండా, దోచుకోకుండా, దాచుకోకుండా ఉన్నటువంటి స్థితి ఈ సంవత్సరం కలిగిస్తుంది. ఈ సంవత్సరం యొక్క ప్రధానమైనటువంటి కాన్సెప్ట్ అదనమాట. విశ్వావసు అంటే ఎవరెవరు ఏవేవి కోరుకుంటున్నారో ఆ కోరికలకు తగినటువంటి అనుభవాలను, వాటికి సంబంధించినటువంటి విశేషాలను తగుమాత్రంలో ఇచ్చి మీ జీవితాలను ఆనందమయం చేయటానికి సిద్ధంగా ఉన్నది విభావసున.
అంటే ఒక కార్యక్రమం మనం మొదలుపెట్టినప్పుడు దాని అనుకరణ అంటారో, అనుసరించడం అంటారో, ప్రేరణ అంటారో, ఏదైనా అనుకోండి, అది 10 మందికి అలా అలా ప్రచారం జరుగుతుందండి. నేను కూడా ఎందుకు చేయకూడదు? నీళ్లు లేవు, వాళ్ళకి నీళ్ళు ఇవ్వాలి. పాప వాళ్ళు కట్టుకోవడానికి బట్టలు లేవు, బట్టలు ఇవ్వాలి. వాళ్ళు బాగా చదువుకున్నారు, మార్కులు వచ్చి అభినందించాలి. వాళ్ళు నాట్యం సంగీతం బాగా చేసింది అమ్మాయిని ఎందుకు అభినందించకూడదు, దాన్ని మనం ఎందుకు ఆస్వాదించకూడదు అని. కాబట్టి ఆస్వాదించడం, ఆనందించడం, ఆదరించడం, ఈ మూడు మానవ లక్షణాలు. అందరిలో లేకపోవచ్చమ్మా, కొందరిలోనే ఉంటుంది కదా. కాబట్టి ఆ కొందరిలో ఈ ఐదుగురు ఉన్నారు. ఈ ఐదుగురు ఉండటం వల్ల ఈ కళని గుర్తించింది ఎవరయ్యా అంటే మా లక్కరాజు గారు లాంటి వాడు. పిల్లలు అమెరికాలో ఉంటారు, నాన్న రమ్మంటారు, ఇట్ట పోతాడు, ఇట్ట తిరిగి వస్తాడు టపాలో. ఏంటి అమెరికా దాకా పోయి అంత టికెట్లు వాళ్ళు కొనిచ్చుంటారు, లేకపోతే ఈయన కొనడానికి ఉండదులేండి, వాళ్ళే కొనిస్తారు పిల్లలే, నేను అనుకుంటున్నాను. ఎందుకంటే డబ్బంతా ఖర్చు పెడతాడు కదా కళారంగానికి.
స్వరలయ వేదిక రజతోత్సవ ఉగాది పురస్కారాలు కన్యకాపరమేశ్వరి అమ్మవారి సత్రంలో ఆవరణలో ఆమె కృపతో చక్కగా చేయగలిగాము. వివిధ రంగాల్లో లబ్ధ ప్రతిష్ఠులైన tenali వాస్తవ్యులైన ఐదుగురికి ఇక్కడ సత్కారం చేయడం జరిగింది. సేవా రంగం నుంచి పూర్ణచంద్ర గారికి, అలాగే కళారంగం నుంచి షేక్ తిరుమలాబీ గారికి, సంగీత రంగం నుంచి వసుంధర గారికి, అదేవిధంగా నృత్య రంగం నుంచి వసంత దుర్గ గారికి, పరిశోధన రంగం నుంచి దాసరి విజయలక్ష్మి గారికి జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వరరావు రావటం, ముఖ్యంగా అంతకంటే ఆనందకరమైంది నన్నమరి రాజకుమార్ గారు. రాజకుమార్ గారు ఇక్కడ వచ్చి ఈ ఫంక్షన్ శోభ కలిగించారు. ఇది రజతోత్సవ ఉగాది పురస్కారాలు నా నిర్వహణలో జరుగుతున్న 521వ కార్యక్రమం. అతి ప్రతి కార్యక్రమాన్ని ఆదరించినట్టే ఈ కార్యక్రమం ఆదరిస్తున్నందుకు ప్రేక్షక దేవుళ్లకు నమస్కారాలు, ధన్యవాదాలు.